ఓం గం గణపతి నమ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఈరోజు కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం పారాయణ చేద్దాం దూర్వాసుడు అంబరీషుని శపించుట దూర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వకలేకపోయారు మహారాజా మీకు తోచినట్లు చేయండి అన్నారు అంబరీషుడు బాగా ఆలోచించాడు ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి అలా చేయకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది మహర్షి రాకుండా పాలన చేస్తే శపిస్తాడు మును కోపానికి గురు అయినా పర్వాలేదు కానీ శ్రీహరి కృపా కటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకొని అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు శ్రీహరికి నమస్కరించుకున్నాడు మంచినీళ్ళు తీసుకొని పాలన చేయాలని నిశ్చయించుకొని శ్రీహరిని ధ్యానించుకొని మంచినీళ్ళు తీసుకున్నాడు సరిగ్గా నీటిని తాగుతున్న సమయానికి దూర్వాసుడు వచ్చాడు జరిగిన దానిని గ్రహించాడు అంబరీషునిపై ఆగ్రహించాడు ఓ రాజా నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పాలన చేసి నన్ను అవమానించావు నువ్వు ద్రోహివి అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా ఇంతగా అవమానిస్తావా నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా విపురిని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడు అనుకుంటున్నావా పాపి నేను నేనే గొప్ప హరిభక్తును అని నీకు గర్వం ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు అతిథిని అవమానిస్తే శాసైనుని అవమానించడమే కదా శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు దూర్వాసుడిని కోపం చూసిన అంబరీషుడు గడగడ వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థిస్తున్నాడు ఆగ్రహావేశంతో ఉన్న దూర్వాసుడు తీక్షణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దూర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ని ఓ రాజా నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలగదు నువ్వు చేపగా తాబేలుగా పందిగా వికృతమైన ఆకారం కలవాడిగా మరుగుజ్జువాడిగా క్రూరుడిగా మూడుడైన క్షత్రియుడిగా రాజ్యం లేని రాజుగా పాషుణ్యునిగా దయలేని బ్రాహ్మణునిగా పది జన్మలు ఎత్తి ఆ అవమానానికి తగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుని శపించాడు భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏమాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు వీడికి ఈ శాపాలు చాలవు అనుకొని పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దూర్వాస మహర్షి ఇంతలో భక్తజన పాలకుడు రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుణ్ణి రక్షించడం కోసం దూర్వాస మహర్షిపై ప్రయోగించాడు అగ్ని జ్వాలలను వెడలగక్కుతూ కోటి సూర్యుల కాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దోర్వాసుడి మీదకి దూసుకువచ్చింది దోర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు సుదర్శనం బారి నుండి రక్షించమని ఎవరు శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేం అన్నారు తపస్సంపన్నులైన మహర్షులందరూ కూడా సుదర్శనం లేనిదని మేము ఏమీ చేయలేం అన్నారు అంతటి దూర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు భగవంతుడు భక్తవశంకరుడు మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తాను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు భక్త నిందను భగవంతుడు సహించాడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తుంది ఇరవై రోజు పారాయణం సమాప్తం